ఈక్వల్ దాడి చనిపోయిన తర్వాత బబ్బుకి ధైర్యం చెప్పుకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు ఇక ముందు కూడా బొబ్బుని ధైర్యం చెప్పుకుంటే ఇలాగే సపోర్ట్ చేస్తానని మనసుకోగా బేరు పేరు అందరినీ నా బాబు నాన్ మేము ఈ సిచ్యువేషన్ లో ఈ వీడియో తీసుకున్నాం అంటే ఈ కోసమే ఈ రోజున బాబుని అయ్యో బాబు అని అంటున్నావు అంతకన్నా ఫస్ట్ చేసిన వీడియోలో ఒక్క యాక్టర్ ఎందుకు మాట్లాడినా నువ్వు ఆ రోజు యాక్ట్ యాక్టర్ మాట్లాడడం వల్లనే ఈ రోజు నా ఇంట్లో నా భర్త చలిపోయాడు బయట పది మంది మా విధాలు మాట్లాడబడి దాని గురించి టెన్షన్ పడి బీపీకొని నెత్తి నెద్దుల నరాలు బ్రెయిన్ అయ్యి రోజు రోజు జరుగుతున్నా కూడా బీపీ కంట్రోల్ రాక ఏ నిర్ద చూ కేవలం నువ్వు చెప్పిన ఆ పోక్సో యాక్టర్ వల్లనే ఇదంతా జరిగింది ఇది నీకు ఎంతవైపు న్యాయం నువ్వు మాట్లాడు పెట్టిన కోసం ఎంతవర్గం కోసం మాట్లాడు కానీ ఈ యాక్ట్ యాక్టర్ ఎందుకు తీసావు నువ్వు ఆ రోజు సగం బట్టలు వేసుకుని పక్కన పెట్టుకుని తీసుకెళ్ళి ఏడు వీడియోల కన్నా మన దగ్గర నువ్వు చేసే వీడియోలు ఎట్లుంటాయి నీకు తెలియదా ఆ ఊరు ఊరు తిరుగుకుంటా సగం సగం బట్టలు వేసుకుని ఆ రోజు తిరుగు పట్టుకొని తిరుగుతావు దాన్ని ఏమంటారు దాన్ని చూసి ఎంత నేర్చుకోవాలి సమాజం సమాజం ఏం నేర్చుకోవాలి ఆ చిన్నపిల్లల కంటెంట్ చూసిన వాళ్ళందరూ ఆ మాత్రం తెలియదా ఎంత వందరగా చేస్తున్నారు అన్నది ఏదైనా పిల్లల నుంచి టిక్ టాక్ లో ఎంత కష్టపడ్డా ముందు నుంచి చేసిన జనాలందరికీ తెలీదా ఈ రోజు మేము మాట్లాడావనేసి నీకు వద్ద పని అందరూ మాట్లాడేసరికి ఆ నలుగురు మాట్లాడిన మాట్లాడి ఆయన తట్టుకోలేక ఆలోచించి బీపీ జరిగి బ్రెయిన్ బ్రెయిన్ లో బ్లడ్ క్లాస్ అయ్యి ఆపరేషన్ చేయించాం ట్రీట్మెంట్ జరిగినా కూడా అరగంట అరగంట బీపీ అయితే అయితే అవడం లేదు బ్రెయిన్ డెడ్ అవడం వల్ల చనిపోయే ఈ రోజు నా ఇంట్లోని పెద్ద మనిషి లేకుండా చేసావు నువ్వు ఎంతవరకు న్యాయం ఇది నీకు ఇద్దరు ఆడపిల్లలతో ఈ బిల్ల ఇప్పుడు మొత్తం భూమి మీద భారం అంతా పడ్డది ఇది న్యాయం అనిపిస్తుందా ఇల్ల అయ్యో పాపని గుర్తొస్తుందని ఏదైనా ఒక పాయింట్ తెస్తా ఆ పాయింట్ మీద అయ్యో అయ్యో పాప మాట్లాడుతున్నాం నేను ఇంకో యాక్ట్ చేస్తారు కంటెంట్ కంటెంట్ లో చూడాలి ఎన్నో ఒక ఇంటి నేను చెప్పుకోవచ్చు కంటెంట్ అని నువ్వు చేసి వర్గాలుగా ఉన్నాయా నువ్వు పెట్టే మాటలు ఒక్కొక్క దగ్గర నువ్వు చూపించే మాటలు ఎలా ఉంటాయి వందల దాంట్లో ఉన్న పాట చూపిస్తా నువ్వు అంతవరకు చేసిన పిల్లలు అండీ ఈ రోజు నా మరొక ఇంట్లో చనిపోయాడు అంటే కేవలం నువ్వు తీసుకురా పోస్ట్ అనే మాటకి ఆయన హైబీపీ టెన్షన్ తో పెంచుకొని బ్రెయిన్ పెద్ద చనిపోయింది అలా ఈ రోజు నీకు జనరాడు జిరానికి గుర్తొస్తుంది

ఏమి చేశారు వాళ్ళు మంచి పుట్టినకైనా మాట నిజం తెలిసి తెలియకుండా ఒక్కొక్క మాటలు బాబాడుతున్నా ఎంత చేస్తున్నామో మాకు తెలుసు నువ్వైనా పెట్టినా మాట్లాడేది అంటే మాట్లాడేది ఉండే ఇంట్లో దగ్గర నుంచి తిట్టుకుంటా

నా ఆరోగ్యమా బాగోదు ఏ రోజు ఎట్లా నాకు ఇద్దరు మీ ముగ్గురు బగ్గుంటే ఆధారపడి పడి బతున్నావు గ్యాస్ కోసం మాట్లాడు కానీ ఇలా అని పిల్లల మీద పడి పడే ఇల్లు ఎందుకు చేస్తున్నామంటే ఏమేమో అనుకుంటున్నావు చాలా మంది ఏమేమో ఇట్లా అంటారు చెప్తున్నాను ఇట్లా చనిపోయింది ఎట్లా చనిపోయింది అని చెప్పి ఇంకా